ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని దాదాపు అన్ని దేశాలపై బుధవారం పరస్పర సుంకాలను ప్రకటించారు. ఏ దేశాల వారైనా తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో విక్రయించుకోవచ్చని, అయితే కనీసం 10% పన్నులు చెల్లించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 26%, చైనా నుండి వచ్చే వస్తువులపై 34% టారిఫ్లను విధించారు. దీంతో చైనా మొత్తం పన్నుల శాతం 54%కి చేరింది. తాను విధించిన టారిఫ్లు తక్షణమే అమల్లోకి వస్తాయని డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ,
If you look at that, China, 67%. That's tariffs charged to the USA. So it's 67%, so we're going to be charging a discounted reciprocal tariff of 34%. I think, in other words, they charge us, we charge them, we charge them less. So how can anybody be upset? They will be, because we never charged anybody anything. But now we're going to charge. European Union, they're very tough, very, very tough traders. 39%, we're going to charge them 20%, so we're charging them essentially half. Vietnam, they like me, I like them. The problem is they charge us 90%. We're going to charge them 46% tariff.
Donald Trump tariff ప్రకటనపై పలు దేశాధినేతలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అమెరికా తన ఏకపక్ష సుంకాల చర్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని చైనా హెచ్చరించింది. పరస్పర సుంకాలు అంతర్జాతీయ వాణిజ్య నియమాలను ఉల్లంఘిస్తున్నాయని, ఇతర దేశాల ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాయని ఒక ప్రకటనలో పేర్కొంది. చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని, లేని పక్షంలో చైనా వైపు నుండి కూడా అధిక సుంకాలను ఎదుర్కోవాల్సి వస్తుందని స్పష్టం చేసింది.
యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్లైన్ మాట్లాడుతూ, డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన సుంకాల కారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ భారీగా నష్టపోతుందన్నారు. అట్లాంటిక్ వాణిజ్యానికి మిగిలిన అడ్డంకులను తొలగించడానికి ఎల్లప్పుడూ అమెరికాతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. అదే సమయంలో చర్చలు విఫలమైతే తమ ప్రయోజనాలను రక్షించుకోవడానికి ప్రతిస్పందించడానికి కూడా వెనుకాడమని అన్నారు.
పరస్పర సుంకాలకు సంబంధించి అమెరికాతో సంప్రదింపులు కొనసాగిస్తామని భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. భారత్పై 26% సుంకాలను విధించారని, ఇతర ఆసియా దేశాలతో పోలిస్తే ఇది కొంచెం తక్కువని పేర్కొంది.
ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంటోనీ అల్బనీస్ గురువారం మెల్బోర్న్లో పాత్రికేయులతో మాట్లాడుతూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన సుంకాలు అర్థరహితమని పేర్కొన్నారు. ఇవి అమెరికా ఆస్ట్రేలియా మధ్య దౌత్యపరమైన సంబంధాలకు హాని చేస్తాయని మాట్లాడుతూ,
President Trump referred to reciprocal tariffs. A reciprocal tariff would be zero.
Not 10%. The administration's tariffs have no basis in logic and they go against the basis of our two nations' partnership. This is not the act of a friend. Today's decision will add to uncertainty in the global economy and it will push up costs for American households. It is the American people who will pay the biggest price for these unjustified tariffs. This is why our government will not be seeking to impose reciprocal tariffs.
Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC ఆరవ శిఖరాగ్ర సదస్సు నిన్న థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. ఈ సదస్సుకి బిమ్స్టెక్ సభ్య దేశాలైన భూటాన్, నేపాల్, మయన్మార్, బంగ్లాదేశ్ దేశాధినేతలు హాజరయ్యారు.
ఈ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ప్రపంచ శ్రేయస్సును ప్రోత్సహించడానికి బిమ్స్టెక్ ఒక ముఖ్యమైన వేదికని, ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించడానికి ఈ ఫోరంను బలోపేతం చేయవలసిన అవసరాన్ని ప్రస్తావించారు. బిమ్స్టెక్ సభ్య దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి 21 అంశాలతో కూడిన కార్యాచరణ ప్రణాళికను ఆయన ప్రతిపాదించారు.
బిమ్స్టెక్ దేశాలలో వ్యాపారాన్ని పెంచాల్సిన సమయం ఆసన్నమైందని, ప్రతి సంవత్సరం బిమ్స్టెక్ వ్యాపార సదస్సుని నిర్వహించాలని అన్నారు. బిమ్స్టెక్ కూటమి సముద్ర రవాణా ఒప్పందంపై సంతకం చేయడం, బిమ్స్టెక్ బ్యాంకాక్ విజన్ 2030ని స్వీకరించడాన్ని ప్రధానమంత్రి స్వాగతించారు. బిమ్స్టెక్ సభ్య దేశాలు కూడా ఈ సమ్మిట్ డిక్లరేషన్ను ఆమోదించాయి. ఈ సమావేశాన్ని పురస్కరించుకుని బిమ్స్టెక్ సభ్యదేశాల నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో వేరువేరుగా సమావేశమయ్యారు. అందులో భాగంగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. గత ఆగస్టులో బంగ్లాదేశ్ ప్రభుత్వంలో యూనస్ కీలక బాధ్యతలు చేపట్టిన తరువాత భారత ప్రధానితో జరిగిన తొలి సమావేశం ఇది.
ఈ సమావేశం వివరాలను భారత విదేశాంగ ప్రతినిధి విక్రమ్ మిశ్రీ వివరిస్తూ సుస్థిర ప్రగతిశీల ప్రజాస్వామ్య బంగ్లాదేశ్కు భారత్ మద్దతుంటుందని పునరుద్ఘాటించారు. అదే సమయంలో సరిహద్దులో అక్రమ వలసలను నియంత్రించాలని, ముఖ్యంగా సరిహద్దు భద్రత, సుస్థిరతను కాపాడేందుకు రాత్రి వేళల్లో చొరబాట్లను అడ్డుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహమ్మద్ యూనస్ దృష్టికి తీసుకువెళ్లారని విక్రమ్ మిశ్రీ వెల్లడించారు.
Prime Minister also underlined India's concerns related to the safety and security of minorities in Bangladesh, including Hindus, and expressed his expectation that the government of Bangladesh would ensure their security, including by thoroughly investigating all cases of atrocities committed against them.
అంతకుముందు 2 రోజుల పర్యటనలో భాగంగా థాయిలాండ్ చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ దేశ ప్రధానమంత్రి పెటాంగ్టాన్ షినవత్రాతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. సమాచార సాంకేతిక రంగం, సముద్రయానం, ఎంఎస్ఎంఈ, హస్తకళలు, చేనేత రంగాలతో సహా వివిధ రంగాల్లో పరస్పర సహకారం కోసం 6 ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకం చేశాయి. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఈశాన్య భారతదేశం, థాయిలాండ్ దేశాల మధ్య పర్యాటకం, సంస్కృతి, విద్యా రంగాల్లో పరస్పర సహకారం ఉందన్నారు. బౌద్ధ మతం రెండు దేశాల ప్రజలను అనుసంధానించిందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
ఇదిలా ఉండగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై పార్టీలకు అతీతంగా ఈశాన్య రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇతర నాయకులందరూ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇటీవల చైనా పర్యటన సందర్భంగా మహమ్మద్ యూనస్ ఈశాన్య రాష్ట్రాలపై పలు వ్యాఖ్యలు చేశారు. సెవెన్ సిస్టర్స్గా పిలిచే 7 ఈశాన్య రాష్ట్రాలకు సముద్ర మార్గం లేదని, సముద్ర తీరమున్న బంగ్లాదేశ్ ఒక రకంగా ఈ 7 రాష్ట్రాలకు సాగర రక్షకుడిగా ఉందని అన్నారు. ఈ ప్రాంతానికి సముద్ర మార్గం లేకపోవడం చైనాకు ఒక సువర్ణ అవకాశమని, ఈ ప్రాంతంపై చైనా తన ఆర్థిక కార్యకలాపాలను విస్తరించుకోవచ్చని పేర్కొన్నారు.
భారత్ చైనా దేశాలు కలిసికట్టుగా పనిచేయాలని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పిలుపునిచ్చారు. ఉమ్మడి లక్ష్యాల సాధనకు ఇరు దేశాలు చేతులు కలపాలని సూచించారు. ప్రాథమిక ప్రయోజనాల పరిరక్షణ కోసం ఏనుగు డ్రాగన్ కలిసి టాంగో డాన్స్ చేయాలని ఆకాంక్షించారు. భారత్ చైనా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మొదలై 75 ఏళ్లు అవుతున్న సందర్భంగా భారత్కు ఆయన మంగళవారం శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యం మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు.
అట్లాంటిక్ సముద్ర ద్వీపదేశం ఐస్లాండ్లో మరోసారి అగ్నిపర్వతం బద్దలైంది. రెగ్జానిక్ ద్వీపకల్పంలోని గ్రిండావిక్ పట్టణ సమీపంలోని అగ్నిపర్వతం నుంచి భారీగా లావా, పొగలు చిమ్ముతూ ఉండడంతో మంగళవారం అధికారులు అక్కడున్న 40 నివాసాలను ఖాళీ చేయించారు. ఐస్లాండ్లో అతిపెద్ద పర్యాటక ఆకర్షణగా ఉన్న బ్లూ లగూన్ జియోథర్మల్ స్పాను మూసివేశారు. దాదాపు 800 ఏళ్లపాటు నిద్రాణంగా ఉన్న ఈ అగ్నిపర్వతం నుంచి ఒక్కసారిగా లావా పెల్లుబిక్కింది.
నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఆరోగ్యంగానే ఉన్నారు. దాదాపు 9 నెలల అనంతరం మార్చి 19న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి భూమి మీదకు సురక్షితంగా తిరిగి వచ్చారు. హౌస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్లో 12 రోజుల పాటు పరిశీలన అనంతరం సోమవారం మీడియా ముందుకొచ్చారు. ISS అనుభవాలతో పాటు వాళ్ళు అక్కడున్న సమయంలో భూమి మీద జరిగిన చర్చలు, ఆందోళనలు, విమర్శలు తదితర అంశాలపై ఈ సందర్భంగా స్పందించారు.
అవకాశం వస్తే మళ్లీ బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో అంతరిక్షానికి వెళ్తామని స్పష్టం చేశారు. స్టార్ లైనర్ చాలా సామర్థ్యం గల వాహక నౌక అని భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ అన్నారు. అయితే స్టార్ లైనర్లో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయని, వాటిని సరిచేయవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. త్వరలో భారత్లో పర్యటిస్తానని ఈ సందర్భంగా సునీత విలియమ్స్ మాట్లాడుతూ,
India's amazing. Every time we went over the Himalayas, and I'll tell you, Butch got some incredible pictures of the Himalayas, so just amazing. And you can see, like I've described it before, just like this ripple that happened, obviously when the plates collided, and then as it flows down into India, it's many, many colors. I hope, and I think for sure I'm going to be going back to my father's home country and visiting with people and getting excited about the first, or not the first, but the Indian astronauts who's going up on the Axiom mission coming up.
ఉక్రెయిన్తో యుద్ధం కొనసాగుతున్న వేళ రష్యా మరో కీలక నిర్ణయం తీసుకుంది. రష్యా తన సైనిక బలాన్ని మరింత పెంచుకునేందుకు మరో 160,000 మంది సైనికుల నియామకానికి ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆదేశాలు జారీ చేశారు. జూలై నాటికి ఈ రిక్రూట్మెంట్ పూర్తి కానుంది. 2011 నుంచి ఇప్పటిదాకా రష్యా నిర్బంధ సైనిక రిక్రూట్మెంట్లో ఇదే అతిపెద్దది. వచ్చే 3 సంవత్సరాల్లో రష్యా సైనిక బలం మరో 180,000కు పెరగనుంది. పాకిస్తాన్లో అక్రమంగా ఉంటున్న ఆఫ్ఘనిస్తాన్ పౌరులు స్వచ్ఛందంగా తమ దేశానికి తిరిగి వెళ్లిపోవాలని విధించిన గడువు ముగియడంతో పాకిస్తాన్ ప్రభుత్వం వారిని బలవంతంగా తరలిస్తోంది. పాకిస్తాన్ అధికారులు ఆఫ్ఘన్ సిటిజన్ కార్డు హోల్డర్లతో సహా వందలాది మంది అక్రమ విదేశీయులను అరెస్టు చేసి వారిని ఆఫ్ఘనిస్తాన్ పునరావాస శిబిరాలకు తరలించే ప్రక్రియను బుధవారం ప్రారంభించింది. అధికారిక నివేదికల ప్రకారం పాకిస్తాన్లో 13 లక్షలకు పైగా ఆఫ్ఘాన్ జాతీయులున్నారు. గాజా సిరియాపై బుధ గురువారాల్లో ఇజ్రాయెల్ నిర్వహించిన వైమానిక దాడుల్లో 64 మంది మృతి చెందారు. గాజాలో 55 మంది పాలస్తీనియన్లు మరణించారని గురువారం స్థానిక ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. తాజా వైమానిక దాడుల్లో మరణించిన వారిలో ఒకే కుటుంబానికి చెందిన 9 మందితో పాటు 5 చిన్నారులు, 4 మహిళలు కూడా ఉన్నారని వెల్లడించాయి. ఈశాన్య సిరియాపై గురువారం ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో మరో 9 మంది మరణించారు.
ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు హంగేరీలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో హంగేరీ ప్రభుత్వం అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఐసీసీ నుండి వైదొలుగుతున్నట్టు ప్రకటించింది. ఐసీసీ అరెస్టు వారెంట్ ఎదుర్కొంటున్న బెంజమిన్ నెతన్యాహు తమ దేశానికి వస్తుండటంతో ఆయనకు మద్దతుగా ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. ఇజ్రాయెల్పై ఐసీసీ ఏకపక్షంగా వ్యవహరిస్తోందని అసహనం వ్యక్తం చేసింది. కాగా ఇప్పటివరకు బురుండి, ఫిలిప్పీన్ దేశాలు మాత్రమే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు నుండి వైదొలిగాయి.
మయన్మార్లో గత వారం సంభవించిన భూకంపం కారణంగా మరణించిన వారి సంఖ్య 2886 దాటింది. మరో 4639 మంది గాయపడ్డారని, 373 మంది ఆచూకీ ఇంకా లభ్యం కాలేదని ప్రభుత్వ వర్గాలు నివేదించాయి. సహాయక చర్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. భూకంపం వచ్చిన 5 రోజుల తర్వాత శిథిలాల నుండి ఒక వ్యక్తిని సజీవంగా బయటకు తీసుకురాగలిగామని స్థానిక అధికారులు వెల్లడించారు.
ఇదిలా ఉండగా తిరుగుబాటుదారులతో శత్రుత్వాన్ని విరమించుకోవాలని ఐక్యరాజ్యసమితి మయన్మార్ సైనిక దళాలను కోరింది. అయితే ఒకవైపు విపత్తు పరిస్థితులతో పాటు పాక్షిక కాల్పుల విరమణ ఒప్పందం ఉన్నప్పటికీ ఇటీవల సైన్యం అనేక దాడులను ప్రారంభించిందని నివేదికలు వెల్లడించాయి. ఐక్యరాజ్యసమితి తెలిపిన వివరాల ప్రకారం మయన్మార్లో సైనిక దళమైన జుంటా మిలీషియాల మధ్య సంవత్సరాల హింస కారణంగా దాదాపు 30 లక్షల మంది నిరాశ్రయులయ్యారు.
బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా మయన్మార్ సీనియర్ జనరల్ మిన్ ఆంగ్ హ్లైంగ్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమయ్యారు. భూకంపం కారణంగా జరిగిన ప్రాణ నష్టానికి ఆయన సంతాపం వ్యక్తం చేశారు. ఈ విపత్కర పరిస్థితుల్లో మయన్మార్ కోసం భారత్ సాధ్యమైనంత వరకు సహాయం చేస్తోందని ఉద్ఘాటించారు.
మరోవైపు క్వాడ్ కూటమి ఇటీవల సంభవించిన భూకంపం తరువాత మయన్మార్ను ఆదుకునేందుకు $2 కోట్ల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. మయన్మార్ భూకంప ప్రతిస్పందనపై క్వాడ్ సభ్యదేశాలు ఒక సంయుక్త ప్రకటనలో సంతాపాన్ని తెలియజేశాయి. క్వాడ్ కూటమిలో ఆస్ట్రేలియా, భారతదేశం, జపాన్, అమెరికా దేశాలు భాగస్వాములుగా ఉన్నాయి.
దక్షిణ కొరియా అత్యున్నత న్యాయస్థానం ఆ దేశ అధ్యక్షుడు యూన్ సుక్యోల్ అభిశంసనను సమర్థించింది.
8 మంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనంలో 6 యూన్ సుక్యోల్ తొలగింపుకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. దీంతో దక్షిణ కొరియా నాయకుణ్ణి అధ్యక్ష పదవి నుండి తొలగించనున్నారు.
లండన్ నుంచి ముంబైకి బుధవారం రావాల్సిన వర్జిన్ అట్లాంటిక్ విమానం మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా తుర్కియేలోని మారుమూల ప్రాంతంలోని దియార్బకీర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అయితే ల్యాండ్ అయిన తరువాత విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. మొత్తం 250 మందికి పైగా ప్రయాణిస్తున్న ఈ విమానంలో 200 మందికి పైగా భారతీయులు ఉన్నారు. విమానాశ్రయం ఓ మారుమూల ప్రాంతంలో ఉండడంతో ప్రయాణికులు సరైన సదుపాయాలు లేక 40 గంటల పాటు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అమెరికా పౌరసత్వం కావాలని కోరుకునే సంపన్నులకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించిన గోల్డ్ కార్డును విడుదల చేశారు. ట్రంప్ చిత్రంతో ఉన్న ఈ కార్డును $50 లక్షల ఎవరైనా సొంతం చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. EB-5 investor visa విధానాన్ని రద్దు చేసి 43.5 కోట్లు వెచ్చించే వారికి ఈ గోల్డ్ కార్డు అందిస్తామని కొద్ది రోజుల క్రితం ట్రంప్ ప్రకటించారు. దీన్ని కొనుగోలు చేసిన వారికి నేరుగా అమెరికా పౌరసత్వాన్ని అందజేస్తారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులను ఆకర్షించేందుకే దీనిని ప్రవేశపెట్టామని, వారు అమెరికాకు వచ్చి భారీగా పెట్టుబడులు పెడితే స్థానికంగా ఉద్యోగాలు పెరుగుతాయని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు.
బ్రెజిల్లో జరుగుతున్న ప్రపంచ బాక్సింగ్ కప్ 2025లో భారత్ బాక్సర్ హితేష్ పురుషుల 75 కిలోల విభాగంలో ఫైనల్కు చేరుకున్నారు. సెమీఫైనల్లో అతను ఫ్రాన్స్కు చెందిన మకార్ ట్రౌడ్ను 5-0 తేడాతో ఓడించారు. మరో ముగ్గురు భారతీయ బాక్సర్లు జదుమణి సింగ్, సచిన్ సివాచ్, విశాల్ వివిధ విభాగాల్లో తమ సెమీఫైనల్ మ్యాచ్ల్లో ఓడిపోయి కాంస్య పతకాలను సాధించారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.